హలో ఫ్రెండ్స్ బిగ్ బాస్ విన్నర్ అయిన నిఖిల్ అంటూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వరుస అవకాశాలతో దూసుకుపోతున్న నిఖిల్ చిన్న పెద్ద అనే తేడా లేకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకుంటున్నాడు ఒక పక్క షోస్ ఒక పక్క సీరియల్స్ ఇంకొక పక్క వెబ్ సిరీస్ తో అయితే చాలా బిజీగా ఉన్నాడు ఇటీవల నిఖిల్ అయితే చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్ గా కనిపించిన విషయం అందరికీ తెలిసిందే అయితే ఉన్న ఆ సీరియల్ నుంచి మాయమైన విషయం కూడా అందరికీ తెలిసిందే నిఖిల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ ని తన ఫ్యాన్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాడు అయితే లేటెస్ట్గా ఇష్మి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే ఆ ఇంటర్వ్యూలో అయితే నిఖిల్ గురించే ఎక్కువగా మాట్లాడడం జరిగింది అయితే లేటెస్ట్గా నిఖిల్ అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే తన ఇన్స్టాగ్రామ్ లో అయితే షేర్ చేయగా అది ఇప్పుడు నెట్టింటే వైరల్గా మారిపోయింది ల్ అంత ఎమోషనల్గా ఏమని పెట్టాడని చూడగా హలో ఫ్యామిలీ అందరి ప్రేమ సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను దానికి నేను చాలా బ్లెస్డ్గా ఆనందంగా ఉన్నాను మీరు నాకు ఇచ్చిన ప్రేమని నేను ఎప్పటికీ మర్చిపోలేను ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే దానికి కారణం మీరే కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ చేస్తున్నాను ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి అందరికీ ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను మీరు దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏం నన్ను ఒక ఇండివిజువల్ సపోర్ట్ గా లవ్ చేయండి వేరే వారికి సంబంధించిన పోస్ట్లను వర్క్ కాకుండా వేరే ఇంటెన్షన్ తో పోస్ట్ చేసే నన్ను మాత్రం ట్యాగ్ చేయకండి మీకు అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను రోజులు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు అందుకే నేను మీకు చెప్తున్నాను నా ఫ్యాన్స్ నా వెల్ విషర్స్ నా సపోర్టర్స్ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ తప్పు అయితే మీరు మళ్ళీ చేయకండి అసలు ఏమైంది నిఖిల్ కి ఇంత సడన్గా ఈ పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటని మీరు అనుకోవచ్చు కానీ మీకే ముందు ముందు అయితే అర్థమవుతుంది అంటూ థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అంటూ నిఖిల్ అయితే తన పోస్ట్ అయితే షేర్ చేశాడు మరి నిఖిల్ ఎందుకు ఇలా పోస్ట్ చేశాడో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు ఇటీవల నిఖిల్ మీద చాలా రూమర్స్ అయితే రావడం జరిగింది దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికే నిఖిల్ అయితే ఈ పోస్ట్ పెట్టాడు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు ఏదేమైనప్పటికీ నిఖిల్ అయితే ఒక బిగ్ స్టెప్ అయితే తీసుకున్నాడు మరి ఈ పోస్ట్ ని అందరూ ఒకేలా అర్థం చేసుకుంటారా లేకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళ అర్థం చేసుకుంటారా చూడాల్సి ఉంది మీరేమనుకుంటున్నారో